Hello friends, welcome to Bebakka vlogsకి. నేను నా అంతా వంటింటి చిట్కాలు అవి చెప్పాను కదా, అవి మళ్ళీ రెండు రోజులు ఆపుతాను. అయితే ఇవాళ ఏంటంటే ఆరోగ్య చిట్కాలు, ఆయుర్వేదిక్ బుక్ ఒకటి దొరికింది ఇవాళ కొంచెం ఇల్లు క్లీన్ చేస్తుంటే అందులో చిట్కాలు చెప్తాను. అంటే ఆరోగ్యమే మహాభాగ్యం కదా, ఎంత ఆరోగ్యంగా ఉంటే అంత బాగుంటుంది. కానీ ఇవాళ ఈ సీజన్లోని జలుబులు, దగ్గులు, జ్వరాలు, ఆయాసాలు, ఇస్నోఫీలియాలు, రకరకాల జబ్బులు వస్తున్నాయి. కానీ అయితే వీటన్నిటికీ కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసిన వాళ్ళు వెళ్తాం, తప్పదు అనుకున్న వాటికి వెళ్తాం. కానీ ఇవాళ నేను చెప్పేది ఏంటంటే ఆయుర్వేదిక్ తోటి ఇంట్లో ఉన్న వస్తువులతోటి చిన్న చిన్న చిట్కాలు ఒక పది చెప్తాను అంతే, ఎక్కువ చెప్పను. మళ్ళీ మరోసారి మా రేపో లేకపోతే ఎల్లుండో మరో మరికొన్ని చెప్తాను. చలో వీడియోలోకి. తెల్ల నువ్వులండి మన ఆరోగ్యానికి ఎంతో మంచిదట, నిజమే. అందుకని ఇవాళ రేపు నువ్వు పప్పు మళ్ళీ నువ్వులు అంటారు అందరూ, మేము నువ్వు పప్పు అంటాం. నువ్వు పప్పు వాడకం చాలా ఎక్కువైంది, అందుకే అది రేటు కూడా అలా ఆకాశాన్ని అంటుకుపోతుంది. అయితే ఉట్టి నువ్వులు తిన్న అక్కడ ఓ టేబుల్ మీద ఒకటి ఎక్కడో పెట్టుకొని ఉట్టి నువ్వులు తిన్నారా వెల్ అండ్ గుడ్, లేదంటే కొంచెం వేచుకొని కూడా తినచ్చు. కానీ వేచుకొని తినడం కన్నా ప్రోటీన్లు తగ్గిపోతాయి అంటారు. దీంట్లో చాలా ప్రోటీన్స్, చాలా బలమైన బలవత్తకరమైన పదార్థాలన్నీ ఉంటాయట. అందుకని రోజు ఒక స్పూను రెండు స్పూన్ల కన్నా ఎక్కువ తినకండి. మళ్ళీ నువ్వులు వేడి విరోచనాలు కూడా అవుతాయి కొంతమందికి, పడని వాళ్ళకి. లేదు చిన్న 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 నువ్వులు మన ఇంట్లోనే కొన్నవి కాదు, చక్కగా నువ్వు పప్పు వేసి బెల్లం వేసి చిన్న చిన్న ఉండలు చేసుకుని రోజుకో ఉండ తినండి. బెల్లం కూడా మనకి ఎంతో మంచిది, కాల్షియము ప్లస్ నువ్వుల పప్పు సరే సరే రెండూ కలిస్తే మన ఆరోగ్యము అది అందలం ఎక్కి కూర్చుంటుంది అనమాట, అంత హాయిగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా బెల్లము నువ్వులు కలిపినా తినండి, ఉట్టి నువ్వుల పప్పు అన్నా తినండి, వేచిందన్నా తినండి, కానీ రోజు రెండు స్పూన్లు మటుకు తినడం మర్చిపోకండి. ఇదేంటంటే మన ఎముకలు గట్టిగా అవుతాయట నువ్వులు తింటే, షుగర్ వ్యాధుల్ని కంట్రోల్లో పెడతాయి, బీపీని కంట్రోల్లో పెడుతుంది. రెండోది ఏంటంటే అరటిపండు చాలా మంచిదట, ఎముకలు దృఢంగా మారుతాయట. ప్రతిరోజు అంటే షుగర్ వాళ్ళని కూడా రోజుకొకటి తినచ్చు అంటున్నారు మరి. అందుకని షుగర్ ఉన్నా కూడా ఒక్కొక్కటి పండు అంటే రో ఇలాగే ఎప్పుడు పడుకునే ముందు కాకుండా మిట్ట మధ్యాహ్నాలు అంటప్పుడు తింటే కొంచెం మంచిది అంటున్నారు. రాత్రి పడుకున్నామంటే షుగర్ లెవెల్స్ పెంచుతుంది అంటున్నారు. కాబట్టి రోజు ఒక అరటిపండు తినండి, దాంట్లో కూడా ప్రోటీన్లు ఎక్కువ ఉంటాయట, ఎముకల దగ్గర గట్టి పరుస్తుందట, కీళ్ళ నొప్పులు రావట, వచ్చినా త్వరగా తగ్గుతాయట. ఇలా చాలా ఉన్నాయి అరటిపండు వల్ల కూడా. కాబట్టి రోజు ఒక్క అరటిపండు తినడం కూడా అలవాటు చేసుకోండి ప్రతి ఒక్కళ్ళను. తర్వాత అండి ఇవాళ రేపు అందరికీ పొట్ట బాగా పెరిగిపోతుంది. ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్న చిన్న పిల్లలు కూడా చాలామంది ఇంత పొట్టతో నడుస్తుంటారు. ఇది పొట్ట పెరగడం వల్ల ఏంటంటే హార్ట్కి ప్రాబ్లం రావచ్చట.
అందుకని ప్రతిరోజు పొద్దున్నే కొంచెం వామ్ వాటర్, గోరువెచ్చని నీళ్ళని వాము పొడి వేసుకొని తాగండి. రోజు పొద్దున ఒక టీ స్పూన్ వేసుకొని ఒక గ్లాసు వామ్ వాటర్లో తాగారనుకోండి, పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు కరిగిపోతుంది, పొట్ట కూడా తగ్గుతుందట. దీంతోపాటు సబ్జా నీళ్ళు కూడా ఎక్కువ తాగుతూ ఉండాలి. తాగితే ఏంటంటే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, పొట్ట చుట్టూ ఉన్న కొలెస్ట్రాల్ కూడా బాగా తగ్గుతుంది. తర్వాత చాలామంది ఒబిసిటీ, ఇవాళ రేపు జంక్ ఫుడ్ తినడం, ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల కూడా ఎక్కువ లావు అవుతున్నాం, వెయిట్ పెరుగుతున్నాం అనుకుంటున్నారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక చెంచా ఒక కాఫీ గ్లాసులోని ఒక చెంచా ధనియాలు వేసుకోండి, రాత్రంతా నానబెట్టండి. పొద్దున్న లేచి ఆ నీళ్లు తాగండి. కొంచెం ధనియాలు కడిగి నానబెట్టుకోండి. తినగలరా ధనియాలు తినండి, తినకపోయినా పర్వాలేదు, వడగట్టేసుకొని శుభ్రంగా గ్లాసు నీళ్ళు తాగండి, గ్యారంటీగా వెయిట్ తగ్గుతారు. ఇది మటు పక్కాగా చెప్పగలను నేను, గ్యారంటీగా వెయిట్ తగ్గుతారు. దాంతోపాటు కూడానండి, అయితే ధనియాల నీళ్ళు తాగడం వల్ల ఏంటంటే జుట్టు కూడానండి, జుట్టుకి చాలా మంచిది. కరివేపాకు మనం తా ఎలాగ చేస్తాం, కొత్తిమీర కరివేపాకు అలాగా, అలాగే ధనియాల నీళ్ళు జుట్టు రాలడం తగ్గుతుంది, జుట్టు బాగా పెరుగుతుందట. ఇంకా వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు ఒక కప్పు పెరుగులోని జీలకర్ర పొడి వేసి బాగా కలిపి తాగండి. తర్వాత ఇంకా ఇలాగా చేయలేని వాళ్ళు మజ్జిగలోని జీలకర్ర పొడి వేసుకొని మజ్జిగ తాగండి, వెయిట్ తగ్గుతారు. తర్వాత ఏమో జీర్ణశక్తి బాగుంటుందన్నమాట. అందుకని ఇది కూడా ట్రై చేయండి. చాలామందికి వెక్కిళ్ళు బాగా వస్తూ ఉంటాయి కదా, చిన్న అల్లం ముక్క తీసుకొని కొంచెం బుగ్గను పెట్టుకొని మెల్లిమెల్లిగా దాని జ్యూస్ పీలుస్తూ మెల్లిమెల్లిగా నవలండి, వెక్కిళ్ళు వెంటనే తగ్గిపోతాయి. ఇంకోసారి వెక్కిళ్ళు ఎన్ని నీళ్లు తాగు, పంచదార చప్పరించమంటారు, ఇది చేయమంటారు, తగ్గవు. ఈ చిన్న చిట్కా పాటించండి, వెక్కిళ్ళు తగ్గిపోతాయి. తర్వాత ముఖం కా కొంచెం షైనీగా రావడానికి, నల్ల మచ్చలు వస్తాయి కదా, ఇవన్నీ పోవడానికిను కలబంద గుజ్జు ఉంటుంది కదా, దాంట్లో కొంచెం నిమ్మరసం పిండి మొహానికి రాసుకోండి. మొహం కాంతివంతంగా అవుతుంది. మొహం మీద ఉన్న నల్ల మచ్చలు క్రమేపీ తగ్గుతాయి, ఒక్కసారి తగ్గిపోతాయి నేను, ఎందుకంటే నేను ట్రై చేస్తున్నాను అది. నాకు బాగా ఈ మందుల వల్ల ఈ మంగు మచ్చలు అంటారు చూసారా, అవి వచ్చే బాగా ఈ నుదురు, ముక్క, మూతి మీద, ముక్కు మీద నేను. కానీ ఇప్పుడు బాగా తగ్గాయి, బాగా వచ్చి ఈ వారం పది రోజులు నేను కొంచెం వీడియో మీకు రాలే కానీ ఇప్పుడు తెలుస్తుంది మీకు, పాత వీడియోలకి ఇప్పటికి తగ్గుతాయి. కానీ క్రమేపీ కొంచెం కొంచెం తగ్గుతున్నాయి, పూర్తిగా పోయే నేను చెప్పను. నేను కలబందలోని నిమ్మరసం పిండుకొని రోజు రాసుకోండి. లేదు అంటే కాఫీ పొడి ఉంటుంది కదా, మీ బ్రూ తీసుకోండి, ఏదైనా ఇన్స్టెంట్ కాఫీ పొడి, మామూలు ఫిల్టర్ కాఫీ పొడి తీసుకోండి. ఎంత అండి, చిన్న స్పూన్ తీసుకోండి. తీసుకుని దాంట్లో ఒక చిన్న స్పూన్ పెరుగు వేయండి, దాంట్లో కొంచెం తేనె వేయండి, లేకపోతే నిమ్మరసం వేయండి.
పంచదార కూడా కొంచెం వేయండి. తేనె కానీ నిమ్మరసం కానీ ఏదైనా ఒకటి వేసుకోండి, పంచదార వేయండి. దాన్ని బాగా మొహానికి పట్టించండి. ఒక్క పది నిమిషాల్లో ఆరిపోతుంది, ఎంత చలికాలమైనా. ఇలా స్క్రబ్లా పనిచేస్తుంది. ఇలా రుద్దుకు వేసుకున్నాం అనుకోండి, అసలు మనం రుద్దుతున్నప్పుడు మన మొహం కడగగానే తేటగా వచ్చేస్తుంది, ఎంతో చక్కగాను. అంటే ఆ నలుపు మెల్లిమెల్లిగా రావడం అది ఎప్పటి నుంచో వస్తుంది, మనం తెలుసుకోం. బాగా బాగా ముదిరిపోయాక, బాగా మొహం మీద మచ్చలు వచ్చాక అప్పుడు తెలుసుకుంటాం. తగ్గడం కూడా అంత టైము పడుతుంది, ఎంత అంత లే ఎప్పటి నుంచో వచ్చింది, అలాగే ఎప్పటికో తగ్గుతుంది అనమాట. కాబట్టి తప్పకుండా ఇది కూడా చాలా బాగా మొహాన్ని మటుకు షైనీగా ఉంచుతుంది, చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి, కామెంట్లో పెట్టండి. చాలామంది ఏం చేస్తారు, రాత్రిపూట పెరుగేసుకుంటారు. పెరుగు తినకూడదు, వైద్యులు కాదు మన పెద్దలు కాదు అందరూ చెప్తున్నారు. దేనివల్ల అంటేనండి, రాత్రిపూట పెరుగు తింటే బరువు తొందరగా పెరుగుతూ ఉంటా, కనిపించకుండానే బరువు బాగా పెరిగిపోతాం. ఎట్టి పరిస్థితుల్లో రాత్రి పెరుగు బదులు మజ్జిగ చేసుకొని వేసుకోండి అన్నం తినేవాళ్ళు. చక్కగా మజ్జిగ అన్నం కొంచెం పలచగా చేసుకొని మజ్జిగ అన్నం తిన్నారనుకోండి, కడుపులోని చల్లగా ఉంటుంది, బరువు పెరగరు. తర్వాత అంతమందికి అందం మీద పిచ్చి ఉంటుంది కదా, పెద్దవాళ్ళకే ఉన్నప్పుడు పిల్లలకు ఉండడమే ఉంది. అందం అంటే ఓ రంభా ఊర్వశులు అవ్వకపోయినా చూడగానే అవతల వాళ్ళు అబ్బా ఛీ ఏంటి ఇలా ఉంది అనుకోకుండా పర్వాలే బాగానే ఉందిలే అనుకునేటట్టు ఉండాలి, చూడగానే బాగుంది అనిపించేటట్టు. అయితే అలాంటి వాళ్ళు ఏంటి తెలుసు, రోజు ఉదయాన్నే గోరువెచ్చని నీళ్ళు తీసుకొని చిన్న గ్లాసులు నెయ్యి కలుపుకొని తాగండి, చర్మం చాలా కాంతివంతంగా అవుతుంది. కావలిస్తే మీరు చేసి చూడండి. అంటే మీరు ఏదో తెల్లగా మెరిసిపోతూ అయిపోతారు కాదు, మీ ఉన్న రంగుని డల్గా కనిపించకుండా ఫేసు షైనీగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. రోజు గోరువెచ్చని పార్లర్కి వెళ్ళి వేలకు వేలు తగిలే తగలట్టే బదులు ఇలా చిన్న చిన్న చిట్కాలు ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, ఆరోగ్యంగా ఉండగలుగుతాము, అందంగా కూడా తయారవుతాం. అంతే కదండి, నెయ్యి నీళ్ళు తాగిన వల్ల ఏంటంటే రెండు లాభాలు, వెయిట్ కూడా తగ్గుతాం, ఎంత బాగా తగ్గిపోతాం కదా తగ్గుతాం. తర్వాత అండి తోటకూర అండి, కంపల్సరీగా వారానికి ఒక్కసారి తినండి తోటకూర. ఈ తోటకూర వల్ల ఏంటంటే గుండె జబ్బు రాదు, జుట్టుకి మంచిది, కళ్ళకి మంచిది, బాడీ స్కిన్కి చాలా డ్రై అవ్వకుండా స్కిన్ షైనీగా. ఆకుకూరలు ఏవైనా వస్తే తోటకూరలో విటమిన్స్ ఎక్కువ ఉంటాయి, ఇంకా మంచిదన్నమాట. కాబట్టి తోటకూర వారానికి ఒక్కసారి పెట్టుకోండి. అంటే ఈ పప్పుల్లో వీటిలో వేసుకోవడం కన్నా నన్ను అడిగితే నాకు ఇది నాకు తెలిసింది నేను చెప్తున్నాను, చక్కగా ఓన్లీ తోటకూర ఫ్రై చేసుకుని తినండి, తోటకూర కూరలా చేసుకుని తినండి. అలా అయితే ఎక్కువ తింటాం. పప్పు అంటే పప్పు ఎక్కువ వేస్తాం, ఆకుకూర తక్కువ వేస్తాం. ఏం లాభం, ఆకుకూర ఎక్కువ వెళ్ళాలి. కాబట్టి కూరలాగా చేసుకుని దాని సైడ్ డిష్ ఏమన్నా పెట్టుకొని చక్కగా కూరలా తినండి. హెల్దీ హెయిర్, హెల్దీ ఫేసు, హెల్దీ స్కిన్ ఉంటాయి మీకు. చాలామంది ఆడవాళ్ళకండి పీరియడ్స్ సరిగ్గా రావు, టైం టు టైం రావు. ఇవాళ రేపు చిన్నపిల్ల ముప్పై ముప్పై ఐదేళ్ల వాళ్ళకే అలాగే వచ్చేస్తున్నాయి. పైనాపిల్ తినండి రెగ్యులర్గా కొన్నాళ్ళు తింటే పీరియడ్స్ కరెక్ట్గా టైం టు టైం వచ్చేస్తాయి. లేకపోతే అది ఏ టైంకి వస్తుందో తెలియపోతే బయటికి వెళ్ళే వాళ్ళం కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకైనా అన్ఈజీగా అనిపిస్తుంది. కాబట్టి పైనాపిల్ తినడం రోజు. ఇప్పుడు మా హైదరాబాద్లో అయితే చక్కగా ముక్కలు అమ్ముతారు, తెచ్చుకోండి, ముక్కలు తెచ్చి అమ్ముకో, చక్కగా కొనుక్కో. మీరు కోసుకుంది బద్ధకం ఇది అనుకుంటే రోజు నా మూడు ముక్కలు తింటూ ఉండండి, అయిపోయాక మళ్ళీ తెచ్చుకోండి. లేదా పైన పొట్టు తీసి కాయలే అమ్ముతారు, తెచ్చుకొని చక్కగా కడుక్కొని తినండి. ఇలా ఎన్నో ఉన్నాయి. కానీ పైనాపిల్ తినడం వల్ల ఏంటంటే లేడీస్కి పీరియడ్స్ ప్రాబ్లము తగ్గిపోతుంది బాగాను. తర్వాత షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళం పాలకూర ఎక్కువ తింటే అంటే షుగర్ వ్యాధి చాలా కంట్రోల్ చేస్తుందట. పాలకూర తప్పకుండా ఎక్కువగా తినడం మొదలు పెడదాం. అయితే ఇది కూడా నేను చాలా తక్కువ తింటున్నాను, ఇవాళ చదివాను కాబట్టి నేను కూడా పాలకూర ఎక్కువ తినడానికి ప్రయత్నం చేస్తాను. దానిమ్మ పండుతో కూడా చాలా లాభాలు ఉన్నాయండి. రక్తం బాగా పడుతుంది. ప్రతిరోజు ఉదయం నాలుగు స్పూన్లు, ఎక్కువ ఏవో పండు పండు అంతా తినక్కర్లే, ఒలిచి పెట్టుకోండి డబ్బాలో. రోజు నాలుగు స్పూన్లు ఐదు స్పూన్లు తినండి, తినేసి ఆపేయండి. వెయిట్ బాగా తగ్గుతుంది దానిమ్మ పండుతోటి, రక్తం బాగా వస్తుంది. ఆ రక్తం వచ్చిన మన మొహంలో కూడా గ్లో అలా వస్తుంది అనమాట మన ఫేస్లో నేను. కాబట్టి దానిమ్మ పండు చాలా లాభాలు ఉన్నాయండి. హెయిర్కి కూడా చాలా మంచిది. నొప్పులు, కీళ్ళ నొప్పులు అవి తగ్గుతాయి. కాబట్టి దానిమ్మ పండు తప్పకుండా తినండి. తర్వాత చాలామంది చిన్నపిల్లలకి జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది. ఈ దానిమ్మ పండ్లు తినిపించారనుకోండి, గింజలు రోజు నాలుగు స్పూన్లు ఎక్కువ వద్దు, కొంచెం కొంచెం తినిపించండి, జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది వాళ్ళకి. ఇంక ఇది లాస్ట్ పాయింట్ అండి. ఇది సీజన్, ఈ సీజన్కి సంబంధించింది. చలికాలం వచ్చేస్తుంది, వర్షాకాలం వస్తాయి, ఏమిటి వస్తాయి? దగ్గులు, జలుబులు, జ్వరాలు. అయితే రోజును కొన్ని రోజులు, ఓ మూడు రోజులు నాలుగు రోజులు, కొన్ని రోజులు అంటే ఓ కాదు, ఒక గ్లాసు నీళ్లు తీసుకొని తమలపాకు ఒకటి వేసి బాగా మరిగించి వడగట్టి తాగండి. దగ్గు, జలుబు కూడాను, జ్వరము ఇలాంటివన్నీ కూడా తగ్గిపోతాయి. దగ్గు జలుబు అయితే తొందరగా తగ్గుతాయి. కాబట్టి తమల ఈ సీజన్లోని అసలు దగ్గు జలుబు ఉన్నా లేకపోయినా పదిహేను రోజులకు ఒకసారి ఒక గ్లా రెండు రోజులు మూడు మూడు రోజులు దగ్గు ఈ తమలపాకు వేసుకోవడం, నీళ్లు మరిగించడం, తాగ వడగట్టి తాగేయడం. ఇంకా దగ్గు జలుబు మనం దరిచేరమండి. ఇవండి ఇవాళ ఆయుర్వేదిక్ చిట్కాలు. ఇంకా చాలా చాలా ఉన్నాయి, కానీ మరోసారి చెప్పుకుందాము. ఇవన్నీ ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.